కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని లంబాడీలకు సంత్ సేవాలాల్ మహారాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడానికి హర్షిస్తూ శుక్రవారం ఎల్లారెడ్డి పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఎల్లారెడ్డి మండలంలోని వివిధ తాండాల గిరిజన నాయకులు కలిసి సీఎం రేవంత్ రెడ్డికి ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అన్ని రంగాల్లో వెనుకబడిన లంబాడీలను గత ప్రభుత్వం అన్ని రంగాల్లో విస్మరించి కాలగర్భంలో కలిసిపోయాయని అన్నారు. నేటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొంభై రోజుల్నే శ్రీ సంత్ సేవాలాల్ లంబాడీల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. మరిన్ని సంక్షేమ పథకాలతో కాంగ్రెస్ ప్రభుత్వం లంబాడీలకు అన్ని విధాలుగా అండగా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం ఎల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కుర్మా సాయిబాబా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అతి కొద్ది రోజుల్లోనే సీఎం రేవంత్ రెడ్డి అన్ని కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేయటం హర్షణీయమన్నారు. అన్ని కులాలకు ఆర్థికంగా బలోపేతం చేయటమే సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు సంతోష్, గణేష్, నాగేష్, కైలాష్, మైపాల్, సుధాకర్, వసంత్, ప్రకాష్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జై బంజారా. ఈరోజు ఎల్లారెడ్డి మండల ప్రాంతంలో ఈరోజు అనగా ఎస్టీలు మా బంజారా సోదరులు చాలా సంతోషంగా చాలా ఆనందంతో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఇక్కడ ఎల్లారెడ్డి మండల కేంద్రంలోకి వచ్చి మన గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే మన గౌరవ శాసనసభ్యులు మదనన్న గారికి పాలాక్షి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకోసమంటే బంజారా నాయకులు ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళు అడవి ప్రాంతంలో ఉండి వీళ్ళని ఎవ్వరు కూడా ఇప్పటి వరకు కూడా ఏ నాయకులు కూడా గుర్తించలేదు, ఏ ప్రభుత్వాలు కూడా గుర్తించలేదు. కానీ ఈరోజు మన పేద ప్రభుత్వం, మన పేదల ప్రభుత్వం ఈరోజు మన బంజారా నాయకులను, బంజారా సోదరులను, బంజారా సోదరి సోదరులను అందరినీ గుర్తించి ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ చేసినందుకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు మదనన్న గారికి మేమందరం కూడా రుణపడి ఉంటాం. ఎల్లప్పుడూ కూడా మదనన్న గారికి ఎల్లవేళలా సహాయ తోడు నీడగా ఉంటాం అని చెప్పేసి మేమందరం కూడా ఇదే మనసాక్షి అందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్! మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.